Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 56. మరికొన్ని జోక్స్ సరదాగా ఉంటాయి, చివరిదాకా చూడండి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ఈ రోజుల్లో పిల్లకాయలకి స్ట్రగుల్ అంటే తెలియదు. మా కాలంలో మేము బ్లాక్ అండ్ వైట్ టీవీలో ఇంగ్లాండ్ వర్సెస్ నైజీరియా మ్యాచ్ చూసినప్పుడు తెలిసేది. బ్రైట్నెస్ పెంచితే ఇంగ్లాండ్ ప్లేయర్స్ కనపడేవారు కాదు, బ్రైట్నెస్ తగ్గిస్తే నైజీరియా ప్లేయర్స్ కనపడేవారు కాదు. పొరపాటున గాలి వీస్తే యాంటీనా కదిలిపోయి అసలు ఎవరూ కనపడేవారు కాదు. చిన్నప్పుడు నేను సరిగ్గా చదివేవాడిని కాదు. తర్వాత బాగా చదివే వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేశా. మెల్లిమెల్లిగా వాళ్ళు కూడా చదవడం మానేశారు. లడ్డు. ఇప్పుడే దారిలో తెల్లచీర కట్టుకొని దెయ్యం కనిపించింది. అదేంటి మీరు రాత్రులే కనిపిస్తారు, పగలు ఎక్కడికి వెళ్తారు అని అడిగా. దెయ్యం, ఇంకెక్కడికి వెళ్తాం, పగలు మీ భార్యల రూపంలో మీ ఇంట్లోనే ఉంటాంగా అంది. సుబ్బు, డాక్టర్ గారు, ఒక స్క్రిప్ట్లో 10 టాబ్లెట్స్ మాత్రమే ఎందుకుంటాయి? డాక్టర్, ఈ పద్ధతి రామాయణం కాలం నుండి ఉన్నది. ఆ సమయంలో ఒకసారి రావణాసురునికి తలనొప్పి వచ్చిందట. అప్పటి నుండి అలా ఫిక్స్ అయ్యారు నాయనా. రామ్, మా ఆవిడ హాస్పిటల్లో ఉందిరా, ఒక 1000 రూపాయలు ఇవ్వవా శామ్? శామ్, 4 సంవత్సరాల నుండి మీ ఆవిడ హాస్పిటల్లోనే ఉంది, నేను 1000 ఇస్తూనే ఉన్నా, ఇంకా డిశ్చార్జ్ అవ్వదా? రామ్, అదెందుకు డిశ్చార్జ్ అవ్వద్ది, అది నర్సు కదా. వాడెవడో ఈరోజు రాశి ఫలాల్లో పట్టిందల్లా బంగారమే అని చెప్పాడు. ఐరన్ బాక్స్ పట్టుకోగానే షాక్ కొట్టింది, దొరికితే చంపేయాలి. రంగ, పొద్దున్నే హోటల్ తీయగానే వెళ్ళి అర్జెంటుగా ఉల్లిదోశ వెయ్యమన్నా, 10 నిమిషాలు ఆగమన్నాడు. పిండి రెడీ లేదా అని అడిగా. హోటల్ యజమాని, ఇప్పుడే హోటల్ ఊడుస్తున్నాం, చీపురు ఖాళీ అవ్వగానే దోశలు మొదలు పెడతాం సార్ అని చాలా నిజాయితీగా చెప్పాడు. రాము, నిన్న ఆఫీసుకి ఎందుకు రాలేదు? సోము, ఆసుపత్రిలో ఉన్నా. రాము, అబద్ధం, నేను మిమ్మల్ని ఓ అందమైన అమ్మాయితో మార్కెట్లో తిరగడం చూశా. సోము, మావిడ కూడా చూసింది, అందుకే ఆసుపత్రికి వెళ్ళాల్సి వచ్చింది.
లడ్డు, రోజు 10 కిలోమీటర్లు సైకిల్పై వెళ్తున్నా 1 కేజీ కూడా బరువు తగ్గలేదు. రవి, వెనక కూర్చుంటే బరువు తగ్గరు, సైకిల్ తొక్కితే బరువు తగ్గుతారు. లడ్డు, రేపటి నుంచి నేనే సైకిల్ తొక్కాలి. సోము, ఏంట్రా రాజు, ఇన్ని సంవత్సరాలైనా నీ పెళ్ళాం చెయ్యి వదిలి బజారుకు వెళ్ళవట బయట అనుకుంటున్నారు. రాజు, అదేం లేదురా, దాని చెయ్యి వదిలేస్తే ఏ షాపులోకి దూరి ఎంత బిల్లు చేస్తుందో అని భయంతో పట్టుకుంటున్నా. So please subscribe and like my channel Om Shiva's World. Please subscribe and share this channel to all. Please subscribe. Thanks for watching. Thank you.